Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ లంచ్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే క్యాప్సికం రైస్ మరియు పన్నీర్ మంచూరియా. పాన్లో అరకప్పు పల్లీలు వేసి కొద్దిగా వేగిన తరువాత పావు కప్పు పుట్నాలు, పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, 6 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, 4 ఎండుమిరపకాయలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా పౌడర్ చేసుకోవాలి. పాన్లో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి కొంచెం వేగిన తర్వాత 1 కప్పు కొంచెం పెద్దగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు, కొంచెం పెద్దగా తరిగిన పావు కిలో క్యాప్సికం ముక్కలు వేసి అవి ఒకసారి కలుపుకొని రుచికి తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ గరం మసాలా వేసి క్యాప్సికం ముక్కలు మసాలాలు చక్కగా వేగిన తరువాత తయారు చేసుకున్న పల్లీ పౌడర్ వేసి లో ఫ్లేమ్లో 2 నిమిషాలు వేయించుకోవాలి. పలుకగా వండుకున్న పావు కిలో అన్నాన్ని వేసి అన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. చివరగా బ్రౌన్ ఆనియన్స్ వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. పాన్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 కప్పు పెద్దగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 1 టమాటా తరుగు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, కొన్ని ఫ్రై చేసుకున్న క్యాప్సికం ముక్కలు, టీ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ టమాటా సాస్, 1 టేబుల్ స్పూన్ చిల్లీ సాస్, కొంచెం కార్న్ఫ్లోర్ వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. 1 కప్పు పన్నీర్ ముక్కల్లో 1 టేబుల్ స్పూన్ మైదా, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి కలుపుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని ఇందులో వేసి కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికం రైస్, పన్నీర్ మంచూరియా రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.